Ongole సమీపంలోని కొప్పోలు వద్ద నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను ఫిబ్రవరి నెలాఖరుకు లబ్ధిదారులకు అందిస్తామని నగర మేయర్ గంగాడ సుజాత అన్నారు. నేడు కార్పొరేటర్లతో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలించిన మేయర్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఫిబ్రవరిలో లబ్ధిదారులకు ఇళ్లు అందజేస్తామని మీడియాతో మాట్లాడారు.
కార్పొరేటర్సు, డిప్యూటీ మేయర్సు అందరూ కలిసి ఈ టిడ్కో హౌసెస్ మొత్తం వర్కింగ్ని విజిట్ చేయడం కోసం వచ్చారు. చాలా శుభపరిణామం. గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశం మేరకు పేద ప్రజలకి త్వరగా పూర్తి చేసి క్వాలిటీస్ అన్నీ కూడా వాళ్ళకి ఏ అయితే చెప్పున్నారో ఆ స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటని మేయర్ గారు విజిట్కి వచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ ఐజేఎంఈ వాళ్ళు చాలా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరి నాటికి ఇస్తా అన్నారు. పేదవాడు కల కన్న ఇంటిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మాట చెప్పారో దాన్ని ఒక్క రూపాయికి రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. దాన్ని గతంలో నాలుగు వేల హౌసెస్ కన్స్ట్రక్షన్స్ మొదలు పెడితే గత ప్రభుత్వం వాళ్ళు పదహారు వేల హౌసెస్కి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాటిని మున్సిపాలిటీ నుంచి నాలుగు కోట్ల రూపాయలు రిటర్న్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ హౌసెస్ అన్నీ కూడా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరిలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు దీన్ని తిప్పికొట్టడం కోసం ఏదో గేమ్ చేయటం కోసం వాళ్ళు ఆ రాద్ధాంతం నుంచి ప్రజలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. ఒక పేదవాడికి పట్టా ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డిది. ఎప్పుడు కూడా ఆయనకి ప్రజ పట్టా కోసం ప్రజలకు పేదవాళ్ళకి ఇవ్వడం కోసం ట్రై చేస్తుంటారు ఆయన ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా సుమారు ఒంగోలు పట్టణంలో ఇరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వడం కోసం ఆయన సీఎం గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే అవి కూడా అందరూ కూడా ఒంగోలు పట్టణంలో ప్రతి పేదవాడికి కూడా పట్టా ఇచ్చేదానికి కూడా దాన్ని కంకణం కట్టుకొని ఉన్నారు. దీన్ని ప్రతిపక్ష వాళ్ళు రాజకీయాలు చేయడం కోసం ఈరోజు టిడ్కో హౌస్ దగ్గర వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకోవడం ఇది ఆశాస్పదంగా ఇది ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాము.
మీరు ఎందుకోసం పెట్టారు ప్రోగ్రామ్ ఇది?
ఇది మేము విజిట్ పెట్టామండి.
వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు?
వాళ్ళని అడగండి.
మరి మీరు వాళ్ళ గురించి చెప్తా ఉంటే వాళ్ళు మీలాగానే కదా వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అక్కడ.
అలా కాదు సార్, మేము చెప్తుంది ఏంటంటే మేము ఇస్తున్నాం, మేము క్వాలిటీ చెక్ చేయడం మా గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో.
ఇప్పుడు ఇక్కడ లిఫ్ట్ ఉందా? లిఫ్ట్లు ఉన్నాయా?
లిఫ్ట్లు లేదు, వాళ్ళు ఇవ్వాలి.
ఎవరు?
గత ప్రభుత్వం వాళ్ళు డిజైన్ చేసింది ఇది, వాళ్ళు చేసిన దాన్ని మేము త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఇస్తున్నాము.
అవి కూడా పూర్తి చేయొచ్చు కదా. అదేవిధంగా చింతల్లో కూడా చింతల్లో కూడా పూర్తి చేయొచ్చు కదా.
చేస్తాము, త్వరగా చేస్తారు.
అది క్వాలిటీ సరిగా లేదు.
అవి చూస్తున్నాను, విజిట్ చేస్తున్నారు.
అది ఇప్పటికే అది చేసిన ఇప్పుడు నేను నేను పూర్తి చేసి ఇస్తానని నేను ఇచ్చిన మాట, నేను ఇచ్చిన మాటకి నేను చేసి నేను పూర్తి చేసి ఇవ్వాల్సిందే. అంతేగాని మా గవర్నమెంట్ సగం పని చేస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ పూర్తిగా ఇంకో పని చేస్తానని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పలేదు కదా. మీరు మేము సగం పని చేస్తాం, మిగతా తర్వాత గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ మళ్ళీ మిగతా పని పూర్తి చేసి ఇస్తానని చెప్పినట్లయితే బాగుండేది. మొత్తం మేమే చేసి ఇస్తామన్నా కూడా వాళ్ళే చేసి ఇవ్వాలి. అదంతా అధికారం శాశ్వతం, మరి శాశ్వతమనే కదా వాళ్ళు మాట్లా ఆ రోజు వాళ్ళు మాట్లాడేది అధికారం మా
అధికారంలో ఎవరు శాశ్వతం కాదు కదా మేడం. ఎవరు అధికారంలోకి వస్తే ఆ పనులు వాళ్ళు కంటిన్యూ చేయాలి కదా.
పది సంవత్సరాలు ఉన్నారు కదా, వాళ్ళు కట్టించగా
మాకే శాశ్వతం కాబట్టే కదా. ఇప్పుడు నాలుగు వేల మందికి ఎలిజిబుల్ ఉండే ఇళ్ల స్థలాలకో లేకపోతే ఇళ్లకో మరి పదహారు వేల మంది దగ్గర ఎందుకు డబ్బులు కలెక్ట్ చేసుకున్నారు? అలాగనే మరి కలెక్ట్ చేసిన వాళ్ళు ఆ డబ్బులు ఏం చేశారు? ప్రజలకు ఇచ్చారా?
ప్రధానంగా నాలుగు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన టీడీపీ ఎందుకు నిర్మించలేకపోయింది? దానికి సమాధానం చెప్పండి.
ఎందుకు అది టీడీపీ వాళ్ళని అడగాలి.
అది వాళ్ళు చెప్పాలి. మేడం
టీడీపీ వాళ్ళు ఎందుకు నిర్మించలేకపోయింది, ఎందుకు ఇవ్వలేకపోయారు ఐదేళ్లలో అని చెప్పేసి టీడీపీ వాళ్ళని అడగాలి.
మేము నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే వాళ్ళు టెన్ మీరు చేయమంటున్నారు వాళ్ళు.
కానీ అంతేకాదు, ఇంకొక మాట అండి, ఇంకొక మాట ఏంటంటే ఈ రోజున ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఐదు వందల రూపాయలు కట్టించుకొని ముందు వాళ్ళకి ఇల్లు ప్లాట్ అలాట్ చేశారో, ఆ ఐదు వందల రూపాయలు కట్టిన వాళ్ళు జీవితకాలం ఇరవై సంవత్సరాలు నెలకి రెండు వేల రూపాయలు చెప్పిన బ్యాంకులో నుంచి కట్టాలి, లోన్ లాగా కట్టాలి, అంటే రెంట్ లాగా కట్టాలి, లోన్ లాగా కట్టాలి.
ఇదే
కానీ మా గవర్నమెంట్ అలా చేయలే. మా గవర్నమెంట్ చేసింది ఏమిటంటే ఒక్క రూపాయికే
సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసింది డిపార్ట్మెంట్ అంటే Sixty percent.
మేడం నమస్తే మేడం.
Department వాళ్ళు చెప్తారు.
మేడం సిక్స్టీ పర్సెంట్ మాత్రం కంప్లీట్ అయింది మేడం చింతల్లో, అంతే మేడం.
మా గవర్నమెంట్ ఒక్క రూపాయికి అందరికి రిజిస్ట్రేషన్ కూడా ఆల్రెడీ చేస్తున్నది. ఒక రెండు నెలల్లో పూర్తి చేసి పేద ప్రజలకు అందరికీ కూడా ఇవ్వడానికి మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఆ క్వాలిటీ కానివ్వండి, అలాగనే ఆ డిజైన్ కానివ్వండి, అంతా మీరు చూసినట్లయితే నిజంగా చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఇది వాళ్ళు
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మార్చారు ఈ డిజైన్లు, లేకపోతే గతంలో అయినా?
వాళ్ళు మేము వాళ్ళు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో వరకే వాళ్ళు స్టా చేసి వదిలేస్తే మిగతా అంతా చేసింది మనమే. డిజైన్లు అంటే ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన డిజైన్లు మనము మనం పూర్తి చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కూడా పేద ప్రజలు, అంటే సింగిల్ బెడ్రూమ్ హౌస్ హోల్డర్స్ అనమాట. కానీ దీన్ని మనం ఓన్లీ ఫౌండేషన్ వరకు వేసి వదిలేశారు, కానీ మిగిలినంతా స్ట్రక్చర్ అంతా పూర్తి చేస్తుంది మనం. కానీ డిజైన్లు వాళ్ళు వేసిన డిజైన్లే మనం పూర్తి చేసిస్తున్నాము.
ఇప్పుడు అదేవిధంగా అక్కడ సిక్స్టీ పర్సెంట్ పూర్తి చేసామంటున్నారు కదా ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు మీ అధికారులు.
ఇప్పుడు మేము
ఆ సిక్స్టీ పర్సెంట్ దాన్ని కూడా మీరు ఆ ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే అవి కూడా అయిపోయేది కదా. దాని మీద దృష్టి పెట్టుకుని ఇక్కడే ఎందుకు పెట్టారని అది చేస్తే ఒకవేళ వాళ్ళకి పేరు
ఎందుకంటే దా
దాని మీద దృష్టి పెడితే అది మునిగిపోతుంది, అది పనికి రాకుండా పోతుంది.
వచ్చిద్దనా?
అది అక్కడ ఏమైందంటే బాగా లో లెవెల్లో కట్టడం జరిగింది. కానీ ఇది కాస్త హైట్ ఉంది. రేపొద్దు నేను వర్షాలు తుఫాన్లు ఏదైనా వచ్చినా సరే మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కానీ అక్కడ ఏం చేశారంటే ఈ రోజు కూడా పోయినట్లయితే అక్కడ చూడండి, అక్కడ అంతా కూడా నీరు నిలబడిపోయి ఉన్న పరిస్థితి. అంటే మనము ఎవరికి పేదవాళ్ళకి ఏదో నామకే వాస్తే ఇస్తే ఇచ్చామన్నట్టుగా కాకుండా ఇచ్చిన పని ఇచ్చిన పని విషయంలో కూడా నిబద్ధత ఇవ్వాలి.
ఒంగోలు నియోజకవర్గంలో మేడం చిన్న మాట, ఒంగోలు నియోజకవర్గంలో వర్షము తుఫాను పడితే నీళ్లు నిలబడుకునే ప్రదేశాన్ని మీరు చూపిస్తారా? కోట్లు ఖర్చు పెట్టి కట్టుకునే నీళ్ళకు కూడా నీళ్ళు వస్తాయి.
నీ నీళ్లు వస్తున్నాయి కాబట్టి నీళ్ళు రాకుండా డ్రైనేజీ లైన్ అంతా కూడా మెయిన్గా ఏంటంటే మనం చేయాల్సిన పని డ్రైనేజీని సక్రమంగా కట్టి ఉండాలి.
మరి అట్లాంటి అప్పుడు ఇక్కడ ఎందుకు నిర్మించారు మేడం? మేడం
మరి గత గవర్నమెంట్ అభివృద్ధి అంతా మాదే అని చెప్పేసి డ్రైనేజ్ అన్ఈవెన్గా కట్టి రోడ్లేమో డౌన్లో కట్టారు, డ్రైనేజ్లు ఏమో ఎత్తులో కట్టారు. అవి కూడా చూడండి మీరు కాస్త, మీరు
ఇప్పుడు అసలు యాక్చువల్గా
వాళ్ళు సరిగ్గా చేయలేదనే
అలాంటివన్నీ చూసి
మేయర్
కదా మిమ్మల్ని గెలిపించింది
చేయాలి.
గారు మేయర్ గారు
వాళ్ళు.
అందుకే కదా ఇప్పుడు ఇప్పుడు అన్నీ మేము సరి చేస్తున్నాం కదా, ఇప్పుడు అన్నీ కూడా మేము సరి చేస్తున్నాము.
చేసి గెలిపించినందుకే అభివృద్ధి చూపించాలిగా.
ప్రతి విషయం కూడా పేద ప్రజలకు అండగా ఉండేది వైసీపీ గవర్నమెంటే. అలా అలాగా మీరు కనుక ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మరి మీడియా వాళ్ళు చూపించలేకపోవడం మా దౌర్భాగ్యం.
ఒకటండి, ఈ ఇలాంటి ప్రదేశాల్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ పంపించింది. అయినా కూడా టీడీపీ గవర్నమెంట్లో ఈ కన్స్ట్రక్షన్ చేశారు. దాన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఎలా చూస్తారో దాన్ని ఆ రకంగా కూడా కన్స్ట్రక్షన్కి అనువుగాని ప్రదేశాల్లో కట్టడము, అలాగనే సరైన ఫౌండేషన్ కూడా వేయలేకపోవడం వల్లనే మేము దాన్ని ఆపేసాము. మేము కరెక్ట్గా ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత ప్లాన్డ్గా ఉన్నదో ఒకసారి చూడండి. చూసి నీళ్ళు ఎందుకు ఇప్పుడు రోడ్లు అంతా ఫామ్ చేసి ఇప్పుడు చూడండి, రేపు పొద్దున్న మనము వీళ్ళకి
ఇక్కడ అసలు నీళ్ళు రావా?
నీళ్ళు వచ్చినా ఇంటికి ఏం దెబ్బ తగలదు కదా.
హౌస్ ఇచ్చే నాటికి ఇక్కడ రోడ్లు ఫామ్ చేసి పైప్ లైన్ వేసి కరెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు మాట్లాడండి. Thank you.
High లెవెల్లో ఉంది ఇల్లు, నీళ్ళు వచ్చినా కూడా హైట్లో ఉంది ఇల్లు.
హైట్లో.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే. మనసంతా.
అంత నిందనే. సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.